Hi everyone, welcome back to our channel Nazimunisha cooking and vlogs. అలాగే ఈరోజు మన ఛానల్లో అయితే నేను చేస్తున్న రెసిపీ చాలా సింపుల్ అనమాట. వైట్ రైస్కి చాలా బాగుంటుంది. నేను చేసేది ములంకాడ చారు, అలాగే దాల్చా అని కూడా అంటారు. అంటే దాల్ లేకుండా చారు అనమాట. దాల్చా బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది. టమాటాసు, అలాగే కొన్ని ఆనపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అలాగే ములంకాడ, అలాగే కొన్ని ఒకటి వంకాయ అయితే తీసుకుంటున్నాను నేను. అలాగే దీనికైతే ఈ చారుకైతే కొంచెం టమాటా అయితే ఎక్కువగానే పడుతుంది. అలాగే ఇప్పుడు తక్కువ రేటే ఉంది కదా, ఒక 4 వేసేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది చారు అయితే. పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. మనకు వైట్ రైస్ కాంబినేషన్కి అయితే సూపర్ అనమాట. టేస్ట్లోకి పులుపులుగా, అలాగే కొంచెం తీయ తీయగా, అలాగే మనం ములంకాడ వేసామంటే ఇంకా టేస్ట్ అదుర్స్ కదా, అంత బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి చేసేయండి. మనం ఈ చారులో వేసుకుంటున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. ములంకాడ ఒకటి, అలాగే వంకాయ అయితే రారాజు కదా అన్నింటికన్నా, దీనికోసం చెప్పాల్సిన అవసరమే లేదు. అలాగే ఆనపకాయ కూడా వేస్తున్నాము, ఆనపకాయ కూడాని. అలాగే మనం ఇందులో కొంచెం చింతపండు వేస్తాం కాబట్టి టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ఇవన్నీ కలిపి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది చారుకి. మనం వైట్ రైస్లో 2 ముద్దలు తిన్నామంటే కడుపు మనకి శాంతించదు అనమాట. ఒక ప్లేట్ మొత్తం లాగించాల్సిందే, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అలాగే స్కూల్కి క్యారేజెస్ కట్టడానికైనా మార్నింగ్ టైంలోనే చక్కగా చేసేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ అనమాట. ఎక్కువగా హంగామా ఆర్భాటం ఏం పడకుండా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా చాలా సింపుల్గా బాగుందని అయితే ఖచ్చితంగా చెప్తారు, అంత బాగుంటుంది ఇది. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అంతే రుచికరంగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకొక చిన్న మాట, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ లైక్ చేసి, అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ అలాగే మీ మొబైల్స్లో కానీ నా ఛానల్ గురించి అయితే చెప్పండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నజీమునిషా కుకింగ్ బ్లాగ్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మన చారు అయితే చూసారా ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుందండి. అలాగే మనం పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటాం కాబట్టి సూపర్ అనమాట. మనకి ఇవి ఏవి కూడా పోపులు కానీ తాలింపు అది ఏమీ లేదు. నేను చూసారు కదా డైరెక్ట్గానే వేసేసాను. ఉల్లిపాయలు, టమాటో, అలాగే కొంచెం పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ములంకాడ, ఆనపకాయ, వంకాయ ముక్కలు. భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది చారు. పిల్లలైతే ఇష్టంగా తింటారు. వైట్ రైస్లో మనం చక్కగా చిన్నపిల్లలకి తినిపిస్తుంటాం కదా, ఇది కొంచెం మెత్తగా పిసికేసి తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళకి కూడా ఊరికనే అరిగిపోతుందండి ఈ చారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య ప్రతి ఒక్కరికి కూడా ఏం తిన్నా అరగట్లేదబ్బా, ఏం తిన్నా అరగట్లేదు, గుండెల పైన ఉంటుంది, అసలు ఫుడ్ అరగట్లేదు, ఎందుకు ఇది తినద్దు అది తినద్దు, ఇలాంటి మాటలు వింటున్నాం కదా ఎక్కువగా. అలాంటి వాళ్ళకైతే ఈ చారు చేసి పెట్టండి, ఆ ప్రాబ్లమే ఉండదు, పర్ఫెక్ట్గా అనమాట, అరుగుదల బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా ఈ రసం చాలా బాగా నచ్చుతుంది. ఫ్లేవర్ వాళ్ళ నోటికి ఖచ్చితంగా తెలుస్తుంది కదా. ములంకాడ వేసిన తర్వాత చారు ఇంకా ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. అంటే మనకి ఇప్పుడు చూసారా, నేనైతే ఇందులోనే టమాటా రసం అయితే వేసేసాను. అలాగే దాని తర్వాత చింతపండు రసం కూడా నేను ముందే నానబెట్టుకున్నాను కదా, నానబెట్టుకొని తీసి అది మనకి గుజ్జు కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి అదే వంతులు ఇంకొక 2 వంతులు అయితే వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ చారు కావాలనుకుంటే క్వాంటిటీ కొంచెం పెంచుకోండి, లేకపోతే లేదు. అలాగే కొంచెం సాల్ట్ కారం కూడా వేస్తున్నాము. అలాగే ఈ దాల్చాలోని మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సాల్ట్తో పాటు షుగర్ కూడా వేయాలి. మీరు వింటున్నది నిజమేనండి. ఈ దాల్చా చారులోని మనం అయితే కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి. ఈ షుగర్ వేయటం వల్ల ఈ చారు అయితే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉందని. చాలా బాగుంటుంది చారు. ఈ షుగర్ కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత బాగా కలుపుని ఒక 10 నిమిషాలు బాగా మరిగించుకుంటే ఈ ములంకాడలు, వంకాయలు, అలాగే ఆనపకాయ ఇవన్నీ కూడా దగ్గరికి మరిగిపోయి మన ఈ టమాటా గుజ్జు కూడా దగ్గరికి అయిపోతుంది. మనం కొంచెం ఎక్కువ టమాటా తీసుకున్నాం కాబట్టి టమాటా ఫ్లేవర్, అలాగే చింతపండు, మనం వేసుకున్న ఈ ములంకాడల గుజ్జు, ఈ ఫ్లేవర్ అంతా కలిసి నాకు చెప్తుంటే నోట నీళ్ళు వస్తున్నాయి అనమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండా. చేసేది ఒక్క చింతపండు చారే కదా, దీనికి ఇన్ని పేర్లు పెడుతున్నారు, ఇంత హంగు ఆర్భాటంగా చెప్తున్నారేంటి అనుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో, నేను చేసిన విధానంలో మీరు చేయండి. మీరు వైట్ రైస్ కాంబినేషన్లో వేసుకొని తిని చూడండి, మీరే ఖచ్చితంగా నమ్ముతారు, ఆహా భలే ఉంది కదా ఈ రెసిపీ అనుకుంటారు. అంత బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. లేత ములంకాడలు, లేత వంకాయలు, లేత టమాటాలు అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులోనే, అందుకే దాల్చా నేమ్ కూడా పెట్టాను రెసిపీకి. దాల్ లేకుండా చారు అనమాట, దాల్చా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకైతే ఇంకా బాగా నచ్చుతుంది. మనం అస్సలు పిల్లలకి అన్నం తినిపించాలంటే అస్సలు గాబరా పడకుండా చక్కగా మనం మెత్తగా పీసుకేసి పెట్టేస్తే పిల్లలు చాలా చక్కగా తినేస్తారు. పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching this video. చూసారా ఎంతో టేస్టీగా ఉండే దాల్చా అయితే రెడీ అయిపోయింది. నేనైతే సర్వీసింగ్ బౌల్లో కూడా తీసుకున్నాను. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది కదా. చూసారా, నేనైతే వైట్ రైస్ కాంబినేషన్లో అయితే ఈ దాల్చా వేసుకొని తినడానికైతే plating ready. Thank you for.